కోవిడ్ టైంలో స్టార్ట్ చేశాను ట్వంటీ ట్వంటీ జూన్లో. అది ఎంటర్ అవడం ఎంటర్ అవడమే ఫ్యూచర్స్లో ఎంటర్ అయ్యాను. ఫస్ట్ బాగా ప్రాఫిట్స్ వచ్చినాయి. అదే ఇందాక తను చెప్పినట్లు మళ్ళీ ఫ్యూ ఫస్ట్ ఫ్యూచర్స్లో ఎంటర్ అయ్యాను సార్. ఆ ఫ్యూచర్స్లో అంటే మనకు ఒక పాయింట్ పెరిగినా లాట్ సైజ్ ప్రకారం పెరిగిపోతాయి కదా. ఆ ప్రాఫిట్ చూసి అబ్బో పర్లేదు మనం జాబ్ అంటే నేను వర్క్ చేసేదాన్ని, వర్కింగ్తో పాటు ఇది కూడా చేసుకో, అంత శాలరీ ఇంత శాలరీ సంపాదించేయచ్చు అన్న థాట్లో ఉండేది. ఒక ఒక వన్ టూ మంత్స్కి చాలు, అది ఉన్నది కూడా పోగొట్టేశాను అనమాట. వచ్చింది పాటు ఉన్నది కూడా పోగొట్టేశాను. ఆ తర్వాత మెల్లగా ఆప్షన్స్కి వచ్చాను. ఆ, ఒక ట్వంటీ ట్వంటీ జూన్ నుంచి I think twenty twenty three February వరకు ఆల్మోస్ట్ లాసెస్లోనే ఉన్నాను నేను. ఎవ్రీ ఇయర్ చేసేదాన్ని, కొన్ని ఒకసారి ప్రాఫిట్ వచ్చినా ఒకసారి లాస్ వచ్చినా ఓవరాల్ మనం ఫైనాన్షియల్ ఇయర్లో చూసుకుంటే లాసెస్లోనే ఉండేదాన్ని. అలా ఒక మూడు సంవత్సరాలు లాసెస్ అయిపోయాయి. ఆ తర్వాత ఒకరోజు అనుకోకుండా స్వాతి గారిని కలిశాను. కలిసిన తర్వాత తను చెప్పారు ఇలా RP సార్ గురించి. సో అప్పుడు నేను సార్కి తన దగ్గర కాంటాక్ట్ తీసుకొని సార్కి పర్సనల్గా కాల్ చేసి, నాకు చిన్న చిన్న పిల్లలు, సో అప్పుడు నా సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి సార్ దగ్గర రికార్డింగ్ క్లాసెస్ తీసుకున్నాను. సో ఫస్ట్ ఏంటంటే నేను బ్లైండ్గా అంటే ఎల్ ఎల్ పరిగెడుతుంటే అది ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్టాక్ పెరుగుతుంది అనుకోండి, ఓకే ఒక ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక పెరుగుతుంది ఇంకా పెట్టేసి ఇంకా పెరిగిపోతుంది అట్లా చేసేదాన్ని అనమాట. పెరుగుతున్న స్టాక్ని దాన్ని వెంటే పరి పరిగెత్తడం అట్లా అట్లా ఉండేది అనమాట. బట్ సార్ దగ్గర క్లాసెస్ తీసుకున్నాను, రికార్డింగ్స్ నేను చాలాసార్లు విన్నాను. ట్వంటీ ట్వంటీ త్రీ మే ఆ ప్రాంతంలో సార్ గారికి కాల్ చేశాను, రికార్డింగ్స్ విన్నాను. నేను మా హస్బెండ్ ఇద్దరం వింటుండే. రికార్డ్స్ విన్న తర్వాత, ఆ సెషన్స్ విన్న తర్వాత మెయిన్ నాకు డిమాండ్ అండ్ సప్లై జోన్ అని చెప్తారు సార్ బాగా. అసలు దాన్ని బాగా అర్థం చేసుకొని మనము ఇంకోటి సార్ దగ్గర ఏం నేర్చుకున్నానంటే ప్రాపర్గా ఒక ట్రేడ్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకోవచ్చు. మే ఇదేంటి మనం ఒక స్టాక్ని హెడ్ ఎలా పొజిషన్స్ తీసుకోవాలి, Entry ఎక్కడ తీసుకోవాలి, Exit ఎక్కడ తీసుకోవాలి అని మనకు ఆ డిమాండ్ అండ్ సప్లై నుంచి కొంచెం అర్థమవుతుంది, నెక్స్ట్ స్టాక్ ఎట్లా వెళ్తుంది అనేది. ఆ Entry దగ్గర కూడా మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ పెరుగుతుంది అంటే డైరెక్ట్గా కాల్ బై చేయకుండా నేనేం చేస్తానంటే అదే bear bear call strategy, bull put strategy అంటే ఆ హెడ్జింగ్తో చేసుకొని ఆ హెడ్జింగ్ని కూడా సార్ మనం ఫ్రైడే క్లాసెస్లో నేను అటెండ్ అవుతాను. సార్ ఎలా అయితే మనకి profit max profit max loss చూసుకొని ప్రాపర్గా అలా ప్లాన్ చేసుకుంటాను. ఇప్పుడు నేను టెన్షన్ పడను అసలు. ఫస్ట్ ఏంటంటే ఆ లాస్కి ప్రిపేర్ అయిపోతాను. ఒకవేళ లాస్ అయినా లాస్, ప్రాఫిట్ అయినా ఆ ఆ ట్రేడింగ్ అనేది ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటాను. అండ్ ఇది కాకుండా నేను యాక్చువల్గా వీక్లీ స్ట్రాటజీ చేశాను. Twenty twenty three to twenty twenty four financial year వరకు నాకు మంచి ప్రాఫిట్స్ వచ్చాయి. అంటే.